ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలోనైతే చాలామంది వారాహి నవరాత్రులు ఉద్వాసన వీడియో తర్వాత అక్క ఫోటోని విగ్రహాన్ని ఏం చేయాలి, మేము నిత్య పూజ చేసుకుంటాం కదా అక్కడ పెట్టుకోవచ్చా, లేదు మేము నిత్య పూజ చేసుకోము విగ్రహం ఇంట్లో ఉండకూడదా, ఉగ్ర రూపం కదా అమ్మవారిని ఇంట్లో పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా, అమ్మవారిని అటుకు పైన పెట్టొచ్చా అని చాలా సందేహాలు అయితే అడుగుతున్నారు. వాటన్నిటికీ జవాబు అయితే ఇంట్లో ఉంటుంది. తప్పకుండా వీడియో అయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని దేవోషనల్ వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ముందుగా మనం ఏ పూజలు చేసినా సరే విగ్రహాలు ఫోటోలు అన్నీ ఉండాలని ఏమీ నియమం లేదండి. మనకి అమ్మవారి ఒక్క ఫోటో ఉన్నా సరిపోతుంది, స్వామివారిది కూడా ఒక్క రూపం ఉంటే సరిపోతుంది. మనకి అందరూ ఉన్నట్టే ఒక్క ఫోటోని పెట్టి ఆ భగవంతుణ్ణి స్వరూపంగా మనం మంచిగా మనసులో తలుచుకొని పూజనైతే చేసుకోవచ్చు. లేదు మేము తీసేసుకున్నాము ఆల్రెడీ ఫోటో విగ్రహం ఉంది అంటే అది మీరు పూజ మీ కోరిక మేరకు పూజ చేస్తున్నాము, ఒక కోరిక కోసం అమ్మవారి విగ్రహాన్ని పెట్టుకొని మంచిగా పూజించుకొని ఆ తర్వాత పైన అటుకు మీద పెట్టుకోవచ్చా అని అడుగుతున్నారు. అలా పెట్టడం ఎంతవరకు మంచిదో మీరే ఆలోచించుకోండి. అలా పెట్టే కన్నా దేవుడి మందిరంలో మనం విగ్రహాన్ని పెట్టి నిత్య పూజ చేయకపోయినా మనం శనివారం రోజు, శుక్రవారం రోజు, గురువారం రోజు పూజలు చేస్తాం కదా, ఆ సమయంలోనే అమ్మవారికి కొంచెం ధూపదీప నైవేద్యాలు సమర్పిస్తే సరిపోతుంది. లేదు మేము నిత్య పూజ చేసుకుంటామంటే ఇంకా మంచిదండి. అమ్మవారిని ఇంట్లో పెట్టి పూజిస్తే ఎటువంటి నరదిష్టి, నరఘోష, ఎటువంటి దుష్ట శక్తులు మేము ఏమీ చేయలేవు. ఇంట్లో అంతా కూడా చాలా బాగుంటుంది. అమ్మవారి ఉగ్రరూపం కదాక ఇంట్లో ఉంచుకోవచ్చా అంటే ఉగ్రరూపం అంటే ఉగ్రరూపం కాదండి. అమ్మవారు శత్రువులకు, దుష్టులకు, ఇటువంటి వాళ్ళకి ఉగ్ర రూపంలో కనిపిస్తారు. ఎప్పుడైనా సరే ఒక మాట అమ్మ అంది కఠినంగా అంటే వాళ్ళు మంచి వాళ్ళు కాదు అనే అర్థం అనమాట. మంచి వాళ్ళను, భక్తి శ్రద్ధలతో అమ్మను ఆరాధించే వాళ్ళను అమ్మ ఎప్పుడూ ఏమి చెయ్యదు. చల్లని రూపం, చల్లని చూపుతో మనల్ని కాపాడుతుంది. మీ అందరికీ తెలిసిన విషయమే అమ్మ మహిమలు ఎన్ని ఉన్నాయో. ఇప్పుడు ప్రజెంట్ వీడియోలో అయితే చాలామంది చాలా పెడుతున్నారు. భక్తి శ్రద్ధలతో ఆరాధించాలి కానీ అంతా మంచిగా జరుగుతుంది. మరి విగ్రహాన్ని, ఫోటోని మాకు దేవుడి గది సపరేట్గా లేదక్క, మరి మేము ఎక్కడ పెట్టుకోవాలి అంటే మీరు మంచిగా ఒక క్లాత్ తీసి క్లాత్లోని అమ్మవారి విగ్రహము కొంచెం పచ్చకర్పూరం కానీ కర్పూరం కానీ వేసి కొంచెం జవ్వాది పొడి వేసి ఒక ఆ క్లాత్ మరిచి ఒక బాక్స్లో పెట్టి పెట్టుకోవచ్చండి. చాలామంది అలా పెట్టకూడదు అంటున్నారు కానీ పెట్టుకోవచ్చు. ఎందుకంటే గౌరమ్మను కూడా అలాగే పెట్టుకుంటాం కదా. పెట్టుకొని మంచిగా వచ్చే సంవత్సరం కానీ లేదా పంచమి తిథుల్లో అమ్మని ప్రత్యేకించి పూజ చేసుకోవచ్చు అనమాట. ఆ తిథుల్లో కానీ కొంచెం ధూపం చూపించి ఆ బాక్స్కి అప్పుడు అమ్మని బయటకు తీయాలి. ఇల్లంతా శుభ్రం చేసుకొని శుచిగా అమ్మవారిని బయటకు తీసి పూజించుకొని మళ్ళీ పెట్టుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనం పూజనైతే ఆచరించుకోవచ్చు.
లేదు నిత్య పూజ చేసేవాళ్ళు మంచిగా అమ్మవారిని మందిరంలో పెట్టి పూజించవచ్చు. కానీ అక్కడికి ఎవ్వరిని బయట వాళ్ళని వెళ్ళనివ్వకూడదు. అదేవిధంగా మనం ఎప్పుడైనా సరే మైలు కానీ ఇటువంటివి ఏమైనా తగిలితే అమ్మవారి దరిదాపుల్లోకి మనం అస్సలు వెళ్ళకూడదు. వెళ్ళకుండా ఉంటేనే పెట్టుకోండి. లేదు ఇవేమి పాటించలేము అంటే విగ్రహం కానీ ఫోటో కానీ నీటిలో కలిపేసుకోవచ్చు. వీటన్నిటికన్నా మంచిది ఏంటి అంటే చెప్పాను కదా, మనం ఫోటో కానీ విగ్రహం కానీ తీసుకోకుండా ఉన్న అమ్మవారినే అమ్మవారిగా భావించి పూజనైతే చేసుకోవచ్చు. మరి అమ్మవారికి మంగళకరమైన ద్రవ్యాలు సమర్పించాం కదక్క, చిట్టుగాజులు ఇవన్నీ, అవి ఏమి చెయ్యాలి, అవి మళ్ళీ పూజలో వాడుకోవచ్చా అని అడుగుతున్నారు. తప్పకుండా వాడుకోవచ్చమ్మా. మనం గడిగడికి అన్నీ తెచ్చుకోలేమనే ఈ చిట్టుగాజులు అవి వచ్చాయి. గోమతి చక్రాలు కానీ ఇవన్నీ కూడా మనం మళ్ళీ పసుపు నీటిలో గంగాజలంలో కానీ కడిగితే శుద్ధి అయిపోతాయి. అవి వాటికి ఏది ఉండదు. శుద్ధి అయిపోతే వాటిని మళ్ళీ పూజలోనైతే ఉపయోగించుకోవచ్చు. అమ్మవారికి పెట్టిన పసుపు కుంకుమ ఏం చేయాలంటే అమ్మవారికి పెట్టిన పసుపు కుంకాన్ని మనం ధరించవచ్చు, ఇంట్లో అందరూ ధరించవచ్చు. వారాహి అమ్మవారి గుడికి వెళ్తే మనకి పసుపుని మాత్రమే బొట్టు కింద ఇస్తారు. అలా పసుపుని కూడా బొట్టు పెడితే మనకి చాలా వరకు నెగిటివ్ ఎనర్జీ అనేది తగ్గిపోతుంది. మనలోని ఉన్న దుష్టశక్తులన్నీ కూడా హరించిపోతాయి అంటారు. పసుపు బొట్టు పెట్టుకోవచ్చు, అదేవిధంగా కుంకాన్ని కూడా ధరించవచ్చు పాపెట్లో. ఈ విధంగా చేసుకోవచ్చు. అమ్మవారికి పంచమి తిథి అంటే చాలా ఇష్టం. పంచమి తిథిలో మనం శుక్రవారం లక్ష్మీ అమ్మవారిని ఎలా ఆరాధిస్తామో అదేవిధంగా వారాహి అమ్మవారిని కూడా పంచమి తిథుల్లో మంచిగా అభిషేకం చేసి వీలైతే షోడశోపచార పూజ చేసుకోండి. లేకపోతే పంచోపచార పూజ అయినా చేసుకుంటే ఇంటికి చాలా మంచిది. వారాహి అమ్మవారి అనుగ్రహం ఉంటే మనకి మంచిది. వారాహి అమ్మవారి అనే కాదు, మనం నిత్యం కూడా పూజలు చేసుకొని అమ్మవారిని ఆరాధించడం వల్ల మనకి ఎంతో కొంత మేలు జరుగుతుంది. ఎటువంటి కీడులు కూడా మన ఇంట్లోకి రావు, ఎటువంటి దుష్టశక్తులు కూడా మన ఇంట్లో ప్రవేశించవు. అమ్మ అనుగ్రహం ఉంటే ఇంట్లో అంతా కూడా సుఖశాంతులతో నిండి ఉంటుంది. ఈ విధంగా మనం అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. అయితే పూజ చేసుకునేటప్పుడు అన్నీ పెట్టాలా అంటే ఏమీ లేదు, కొంచెం పానకం నైవేద్యం చేసి నిత్య పూజలో అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. చూశారు కదా, ఈ విధంగా మనం అమ్మవారి విగ్రహాన్ని కానీ ఫోటోని కానీ ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. మీరు ఏమి సందేహం అనేది పెట్టుకోకండి, ఏమి ప్రాబ్లం అయితే రాదు అమ్మవారి ఇంట్లో ఉండడం వల్ల. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ఓం శ్రీమాత్రే నమః.